హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అయితే పంజాబీ డ్రెస్ ప్యాంట్ కటింగ్ అయితే చూపిస్తా అండి. చాలా ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి అని సైజ్ ప్యాంటు కొలతలతోనైతే ఈ ప్యాంట్ కటింగ్ అయితే చూపిస్తాను. చక్కగా 10 నిమిషాల్లో మీరు చాలా ఈజీగా ప్యాంట్ కటింగ్ అయితే చేసేయచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదైతే డ్రెస్లో వచ్చిన క్లాత్ అండి, డ్రెస్ మెటీరియల్లో వచ్చిందనమాట. ఇది మొత్తం మనకు వచ్చేసి 2 మీటర్ల వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ని మనం 4 ఫోల్డింగ్లు చేసుకోవాలి. చూడండి, ఇది మొత్తం వచ్చిందనమాట. అంటే ఇది మనకు 2 మీటర్ల వరకు ఉంటుంది క్లాత్. ఇది మధ్యలోకి ఇలా ఉంది. దీన్ని మనం ఉల్టాలో ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మార్కింగ్స్ అనేవి కనిపిస్తాయి కుట్టేటప్పుడు. అందుకని మార్కింగ్ లోపలికి వెళ్ళాలంటే మనం దీన్ని తిప్పేసి ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా సెంటర్కి ఒక ఫోల్డింగ్ చేసుకోండి. చూడండి, మధ్యలోకి ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా వేసుకోవాలి. ఎడ్జెస్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలండి. ఇవి నీట్గా సెట్ చేసుకోవాలి, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా అయితే సెట్ చేసుకోండి. ఇలా 4 మడతలు వేసుకున్న తర్వాత ఇక్కడ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇవి కొన్ని అయితే లోపలికి బయటికి ఉంటాయండి. దీన్ని మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేయాలన్నమాట. ఓకేనా? లోపలికి బయటికి పోయేటట్టు, లోపలికి మళ్ళీ ఒక పీస్ వెళ్ళిపోయిందంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒకసారి నీట్గా ఇలా 4 ఫోల్డింగ్లు అన్నీ చూసేసుకొని కింద ఒక మార్కింగ్ చేసుకోండి, ఇక్కడ బాటమ్ దగ్గర అనమాట. ఇలా ఒక మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి 3 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ లాస్ట్లో కూడా 3 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్ని కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఈ 3 ఇంచులు వచ్చేసి బాటమ్ ఫోల్డింగ్కి వస్తుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా దీన్ని అయితే కట్ చేసేద్దాం. హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైజ్ ప్యాంట్ తీసుకోవాలి. ఇది వచ్చేసి సైజ్ ప్యాంట్ అండి. దీన్ని ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇది మొత్తం ప్యాంట్ ఇలా ఉంది కదా, ఇలా సెంటర్కి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ కూడా ఈ బాటమ్ దగ్గర కూడా నీట్గా చూసుకోండి, ముడతలు ఇలా రాకుండా సాఫ్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గరికి ఈ బాటమ్ అనేది ఇలా పెట్టాలి. ఓకేనా? మార్కింగ్ దగ్గరికి ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా సాఫ్గా తీసుకోవాలన్నమాట, ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా ఇలా. ఇక్కడ కూడా మొత్తం ఇలా చూసుకోండి.
ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఇక్కడికి కుట్టుందండి, ఇక్కడికి ఒక మార్కింగ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ ఇక్కడ నుంచి దీనికి సమానంగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ నుంచి 9.5 ఇంచులు ఉందండి. ఈ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలాం కదా, ఆ మార్కింగ్ అయితే 9.5 ఇంచులు ఉంది. ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ నుంచి 9.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి కలుపుకోవాలన్నమాట. అలాగే మధ్యలో కూడా 9.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ లూజ్ని అయితే కిస్తా లూజ్ని అయితే కొలుచుకోవాలి. ఇక్కడ నడుం బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ దగ్గర నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి టేప్ అయితే ఇలా తీసుకుంటే 10.5 వచ్చిందండి. 10.5 అంటే హాఫ్ ఇంచ్ పైన ఖర్చు వదిలేసి 11 ఇంచుల దగ్గరికి అయితే ఒక మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ స్కేల్ని ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ షేప్ని ఇలా తీసేయండి. ఇక్కడ ఈ బాటమ్ దగ్గర కొంచెం క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. అంటే కిస్తా కొలుచుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే ఇలా తీసుకున్నాము. ఈ విడత వచ్చేసి మనకి క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేసేయచ్చు, ఎందుకంటే మనకి కుచ్చులు అనేవి కొంచెం ఎక్కువ వస్తాయి, కొంచెం ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం ఖర్చు కోసం ఇక్కడ నుంచి 1.5 ఇంచ్కి ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మొత్తం ఇలా 1.5 1.5 ఇంచ్కి మార్కింగ్లు చేసుకొని ఈ మార్కింగ్లు కూడా అన్ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్లు అన్నీ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ కూడా ఇక్కడైతే ఖచ్చితంగా ఇలా కొంచెం క్రాస్గా తీయాలండి, ఎందుకంటే మనం ఇది ఫోల్డ్ చేసినప్పుడు అయితే ఇక్కడ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా కనుక తీసినట్లయితే ఫోల్డ్ చేసినాక ఇక్కడైతే తగ్గిపోతుంది. ఇలా మార్కింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేయాలి. ఈ మార్కింగ్ పైన నుంచి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఈ సెకండ్ మార్కింగ్ దగ్గర నుంచి కట్ చేసుకోవాలి.
మనం కుట్టేటప్పుడు కూడా ఈ 1.5 ఇంచ్ ఖర్చునైతే ఇంతే పట్టుకోవాలండి, మళ్ళీ ఎక్కువ కానీ తక్కువ కానీ పట్టుకోకూడదు. ఇక్కడ బాటమ్ ఫోల్డింగ్ దగ్గరికి ఒక నాచు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ఎడ్జెస్ వచ్చేసి మనకి అప్ అండ్ డౌన్ ఉన్నాయి కదా, ఒకటి లోపలికి ఒకటి బయటకు ఉన్నాయి. దీన్ని కూడా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ప్యాంట్ ఈ కింది భాగం అయితే మనకి కటింగ్ అయిందండి. నెక్స్ట్ మనం బెల్ట్ కటింగ్ చేసుకోవాలి. ఈ మిగిలిన ముక్కలో నుంచి మనం బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం దీంట్లో క్లాత్ ఎంత ఉందని చూసి అయితే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. కొంచెం క్లాత్స్ అయితే చాలా తక్కువ మిగులుతాయి అనమాట. అప్పుడు మనం క్లాత్ని అయితే జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ సైజుకు ఉంది కదా, ఈ డ్రెస్ని తీసుకొని ఈ వేస్ట్ నడుం బెల్ట్ ఎంత ఉందో కొలుచుకోవాలి. నడుం బెల్ట్ వచ్చేసి మనకి 24.5 ఉందండి. అంటే డబుల్ ఫోల్డింగ్లో 24.5 ఉన్నది. అంటే మనకి చుట్టూ 49 ఇంచులు అనమాట. ఇలా చూసుకుంటే ఈ పొడవులో వచ్చేసి 7 ఇంచులు ఉంది. ఓకేనా? ఇలా వచ్చేసి డబుల్లో 24 ఉంది, ఈ పొడుగులో వచ్చేసి 7 ఇంచులు ఉంది. ఇప్పుడు మనకి ఇది ఎంత కావాలంటే ఖర్చులతో కలుపుకొని కింద హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోతుంది, పైన 1 ఇంచు ఫోల్డింగ్ వస్తుంది, లోపలికి హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోతుంది. అంటే మనకి మొత్తం ఈ 7 ఇంచులకి 2 ఇంచులు ఎక్స్ట్రా కావాలన్నమాట. అంటే మనం ఇక్కడ 9 ఇంచుల పొడుగునైతే తీసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుందాం ఎంత ఉందో. కరెక్ట్గా ఉందండి, 9.25 ఇంచులు ఉంది. ఆ పావు ఇంచుని అయితే నేను ఇక్కడ కట్ చేయడం లేదు, వాటర్లో వేసినాక కొంచెం షింక్ అవుతుంది కదా, అందుకని ఆ పావు ఇంచుని అలానే వదిలేస్తున్నా. ఇక్కడ ఎడ్జెస్ కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ 9.5 వచ్చింది. ఓకేనా, నేను 9.25 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. అలాగే ఈ వెడల్పులు వచ్చేసి 24 ఇంచులు ఉంది కదా, యువతల సైడ్ ఖర్చులకి యాడ్ చేసుకొని 25 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకు యాడ్ చేసుకొని 25 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 25 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ని కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఈ మొత్తం 9.25 వచ్చేటట్టు చూసుకోండి. ఒక దగ్గర 9, ఒక దగ్గర 9.5 వస్తే సెట్ అవ్వదు కాబట్టి ఇక్కడైతే కరెక్ట్గా 9.25 ఉంది. ఈ మొత్తం 9.25 ఉంది. ఇక్కడ కొంచెం ఈ క్రాస్ ఉందన్నమాట, ఒక పావు ఇంచు, దాన్ని కట్ చేసేస్తే మనకి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది బెల్ట్కి. ఫస్ట్ ఇక్కడ దీన్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్రాస్లో తీసుకోవాలి దీన్ని.
దీంట్లో కలిపేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మధ్యలోకి రెండు ముక్కల్లా కట్ చేసుకోవాలన్నమాట. ఈ పైన బెల్ట్ అయితే అన్ని మెటీరియల్స్లో ఒకేలా క్లాత్ రాదు కాబట్టి కొన్ని డ్రెస్సులకి అయితే మనకి 4 ముక్కలు కూడా జాయింట్లు పడతాయి అన్నమాట. ఓకేనా? ఇది కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి 2 పీసులతోనైతే మనకు అయిపోతుంది. ఈ 2 ముక్కల్ని జాయింట్ చేసుకోవాలి. పంజాబీ డ్రెస్ ప్యాంట్ అయితే కటింగ్ కంప్లీట్ అయిపోయిందండి.
చూసారు కదండి కటింగ్. నేనైతే ఇక్కడ ఈ వీడియోలో నేను స్టిచ్చింగ్ అయితే చూపించలేదండి. కుట్టిన తర్వాత ప్యాంట్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఒకవేళ కనుక మీకు ప్యాంటు కుట్టిన వీడియో కూడా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను ప్యాంటు కుట్టి మీకు చూపిస్తాను, వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. మన ఛానల్లో టైలరింగ్కి సంబంధించి మంచి మంచి వీడియోలు ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. కొత్త వాళ్ళకైతే చాలా ఉపయోగపడతాయండి. ప్రతి వీడియో క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా అయితే ఉంటుంది. ఇంకా మీకు టైలరింగ్ సంబంధించి ఏమన్నా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.